రాష్ట్రంలో ఇప్పటికీ ఐదేళ్లుగా పౌరహిత్యాన్ని బ్రాహ్మణ కులవృత్తిగా గుర్తించాలంటూ మొదలైన ఆందోళనలు ప్రభుత్వం మారడంతో కాస్త మెతకబడ్డారు అందుకు కారణం ఒకటి ప్రభుత్వ పెద్దల నుంచి ఎన్నికల ముందు మౌఖికంగా కొంత సానుకూలత లభించడం దీంతో కొన్నాళ్ళుగా స్తబ్దుగా ఉన్న పురోహితులు తిరిగి తమ హక్కును సాధించుకునే దిశగా అడుగులేస్తున్నారు ఎన్నో ఏళ్లుగా కోరుతున్నా పట్టించుకోవడం లేదంటూ ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లే ప్రయత్నంలో మరోమారు అడుగులేస్తున్నారు ప్రధాన ఎజెండా డిమాండ్ ఒకటే పౌరహిత్యాన్ని బ్రాహ్మణ కులవృత్తిగా గుర్తించాలన్న లక్ష్యంతో ఆంధ్రప్రదేశ్ పురోహిత బ్రాహ్మణ సమాఖ్య తూర్పుగోదావరి జిల్లాలో కోర్ కమిటీ సమావేశం నిర్వహించింది పేపర్ మిల్ రోడ్లో ఉన్న దువ్వూరి రామకృష్ణారావు ట్రస్టు సభ మండపంలో జరిగిన ఈ సమావేశంలో ముక్త కంఠంతో నినాదాలు చేయడంతో మొదలైంది సమాఖ్య రాష్ట్ర గౌరవ అధ్యక్షులు యామిజర నరసింహమూర్తి రాష్ట్ర అధ్యక్షులు పొదిలి నారాయణమూర్తి రాష్ట్ర పుష్కర కమిటీ అధ్యక్షులు తెన్నేటి సునీల్ శర్మ జిల్లా అధ్యక్షులు మర్లా సీతారామశాస్త్రి గౌరవ సలహాదారు పురాణపడ్డ మధుశర్మ తూర్పు గోదావరి జిల్లా కార్యవర్గ సభ్యుల ఆధ్వర్యంలో ఈ సమావేశం జరిగింది ముఖ్య వక్తలు మాట్లాడుతూ పౌరహిత్యాన్ని బ్రాహ్మణ కులవృత్తిగా ప్రభుత్వం గుర్తించాలని డిమాండ్ చేశారు ఇదే అంశం ప్రధాన ఎజెండాగా వడివడిగా అడుగులు ముందుకేస్తున్నట్లు తెలిపారు రాష్ట్రమంతటా అంతటా అన్ని జిల్లాల్లోనూ పురోహిత బ్రాహ్మణ సమాఖ్య ఉందని తిరిగి జిల్లాలోని పురోహితులు కదిలించబోతున్నట్లు వివరించారు ఈ సమాపేశంలో త్వరలో జరగబోయే గోదావరి పుష్కరాలు బ్రాహ్మణులకు గత పుష్కరాలు ఎదురైన అనుభవాలపై చర్చించారు రాబోయే పుష్కరాల్లో తీసుకోవాల్సిన జాగ్రత్త గురించి అలాగే ప్రభుత్వ సహకారం గురించి సమాపేశంలో సమాఖ్య నిర్ణయం తీసుకున్నారు అనంతరం బ్రాహ్మణ వివాహ పరిచయ వేదిక నిర్వహించారు పౌరహిత్యాన్ని బ్రాహ్మణ కులవృత్తిగా ప్రభుత్వం గుర్తించాలని చెప్పేసి నినాదంతో ఆంధ్రప్రదేశ్ పురోహిత బ్రాహ్మణ సమాక్ష ఏర్పడి ఇరవై రెండు వేల మంది సభ్యులతో ఇరవై మూడు జిల్లాల్లో చాలా విస్తృతంగా వ్యాప్తి చెంది పౌరహిత్యాన్ని బ్రాహ్మణ కులవృత్తిగా ప్రభుత్వం గుర్తించాలని ప్రభుత్వంతో డిమాండ్ తీసుకొచ్చి దాన్ని ఈ కూటమి ప్రభుత్వం మేనిఫెస్టోలో పెట్టించుకునేంతవరకు పోరాటం చేసిన సంస్థ ఆంధ్రప్రదేశ్ పురోహిత బ్రాహ్మణ సమాక్ష రాబోయేది పుష్కర కాలం ఈ పుష్కరాల్లో పురోహితులకి గుర్తింపు కార్డు గుర్తింపు కార్డు లేదే ఘాట్లోకి వెళ్ళడం కుదరదు అనేది ప్రభుత్వం పెడుతున్న విధానం ఈ విధానంతో పురోహితులందరూ కూడా అనేక ఇబ్బందులు గురవడం జరుగుతోంది గత పుష్కరాల్లో పురోహితులకి ఐడి కార్డులు ఇస్తామని చెప్పేసి దాదాపు పుష్కరాలకి మూడు నెలల ముందు కాకినాడలో ఇస్తామని చెప్పేసి తూర్పుగోదావరి జిల్లా ప్రాంతం వాళ్ళకి ఏలూరులో ఇస్తామని పశ్చిమ గోదావరి జిల్లాలో ప్రాంతం వాళ్ళకి అలాగే మిగిలిన జిల్లాలో వాళ్ళందరికీ కూడా విజయవాడలో ఇండిపెండెన్స్ ఆఫీసులో ఇస్తామని చెప్పేసి రెండేళ్ల ముందు ప్రకటన చేసి చేసి ఈ పురోహితులందరూ కూడా ఆదరా బాదరాగా ఆ రోడ్డునబడి నిద్రాహారాలు మాని పనులు మానుకొని అక్కడికి వెళ్ళిన తర్వాత పురోహితులు గుర్తింపు కార్డులు ఇక్కడ కాదు ఇచ్చేది రాజమండ్రిలో ఇస్తాం లేదా కొవ్వూరులో ఇస్తామని చెప్పేసి వాళ్ళందరినీ కూడా ఇబ్బంది పెట్టి వెనక్కి పంపించడం జరిగింది అప్పట్లో ఎండోమెంట్స్ కమిషనర్గా అనురాధ గారు ఉండేవారు అలాగే పుష్కరాలకి తూర్పుగోదావరి తూర్పుకట్టు పడమరగట్టు ఇన్ఛార్జిగా గారు ఉండేవారు వీరిద్దరూ కూడా బ్రాహ్మణ సామాజిక వర్గానికి చెందిన వాళ్ళైనా సరే ఈ పురోహితులు పడుతున్న అవస్థలను ఏమాత్రం పట్టించుకోకుండా అప్పట్లో గౌరవ చంద్రబాబు నాయుడు గారే ముఖ్యమంత్రిగా కూడా ఉన్నారు కానీ ఈ పురోహితులు పడే అవస్థలని ఏమాత్రం పట్టించుకోకుండా చాలా ఇబ్బందులకు గురి చేయడం అనేది జరిగింది మరి రెండు వేల ఇరవై ఏడులో కూడా పుష్కరాలు వస్తున్నాయి ఒక కుంభమేళాకి అఘోరాలు నాగసాధువులకి ఎంత ప్రాశస్యం ఉంటుందో అదేవిధంగా పుష్కరాలకి పురోహితులకి అంత విలువ గౌరవం ఉంటుంది ఏ హిందూ పుష్కర స్నానం చేసినా సరే సంకల్పం చేయించుకోవడం ఎండ ప్రధానాలు తర్పణాలు ఇవన్నీ చేయించుకోవడం ఉన్నదంతా కూడా పురోహితులతో చేయించుకోవడం అనేది జరుగుతుంది ఈ రాష్ట్రంలో రెండు లక్షల మంది ఉంటే సుమారు మూడు కోట్ల మంది హిందువులు ఉన్నారు ఈ రాజమండ్రి లేదా ఆంధ్ర ప్రాంతంలో ఉన్న గోదావరి పుష్కరాలకి కర్ణాటక తమిళనాడు ఒరిస్సా మహారాష్ట్ర ఈ ప్రాంతాల నుంచి కూడా అనేక మంది వచ్చి ఈ స్నాన సంకల్పాది కార్యక్రమాలన్నీ కూడా చేయించుకుంటూ ఉంటారు ఇదంతా బాగానే ఉంది గంగా నది పుష్కరాలకి ఎటువంటి గుర్తింపు కార్డులు లేవు కావేరీ నది పుష్కరాలకు ఎటువంటి గుర్తింపు కార్డులు లేవు సరస్వతి నది పుష్కరాలకి ఎటువంటి గుర్తింపు కార్డులు లేవు ఎందుకు మనకి కర్మ గోదావరి కృష్ణా నది పుష్కరాలకే ఈ పురోహితుల గుర్తింపు కార్డు ఏంటి ఈ పురోహితుల్ని ఈ దేవాదాయ ధర్మాదాయ శాఖ ఏ విధంగా గుర్తిస్తుంది మీరు ఏమైనా వీళ్ళకి పరీక్షలు పెట్టి గుర్తిస్తున్నారా ఏ విధంగా గుర్తొస్తుంది ఏం చేశారు తెలుసా గత పుష్కరాలకి కాకినాడలో ఇస్తూ ఉన్నారు కొవ్వూర్లో ఇస్తూ ఉన్నారు రాజమండ్రిలో ఇస్తూ ఉన్నారు తర్వాత పెనుగోడులో ఇస్తామని అంతా మానేసి రెండు రోజుల్లో పుష్కరాలు ఉన్నాయ రాత్రి రాత్రి గుర్తింపు కార్డులు ఒక ఫోటో తెచ్చుకోమని ఆ ఫోటో అతికించేసి అక్కడ ఉన్న అధికారి ఎవరో సంతకం పెట్టేసి ఐదు వందల రూపాయలు తీసేసుకుని ఎవరు ఫోటో పట్టుకెళ్తే వాళ్ళందరూ కూడా పురోహిత గుర్తింపు కార్డు ఇచ్చి ఈ రాజమండ్రి కోట్లింగాల రేవు స్థా స్థానికంగా ఉన్న వాళ్ళకి ఏలేశ్వరంలో వియల్పురంలో లేదా ఈ కొవ్వూరులో ఉన్న వాళ్ళకి నరసాపురం ఘాట్లో ఈ విధంగా ఇచ్చారు ఇదా ఇదా మీ ఇచ్చే మీరు ఇచ్చే గౌరవం పురోహితులకి చూడండి మన కుంభమేళాలో అఘోరాలకి నాగసాధులకు ఎటుండి గౌరవం ఇచ్చారు ఒక ఆంధ్రప్రదేశ్ పురోహిత బ్రాహ్మణ సమాక్ష గుర్తింపు కార్డుని గంగా పుష్కరాలకి కావేరీ పుష్కరాలకి సరస్వతి పుష్కరాలకి తీసుకు చూపిస్తే ఈ ఐడి కార్డు చూసి వాడు చాలా గౌరవం చేసి ఈ పురోహితులకు కావాల్సిన సకల సౌకర్యాలు కూడా అక్కడ ఏర్పాటు చేయడం జరుగుతుంది అందుకే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రెండు వేల ఇరవై ఏడులో జరగబోయే పుష్కరాలకి పుష్కర ప్రణాళికా సమావేశాలకి మీరు అర్చక సంఘాలని పిలుచుకోండి మాకు అభ్యంతరం లేదు కానీ పుష్కరం అంటే పురోహితులతో చాలా ప్రాధాన్యత ఉంది పురోహిత సమాక్షాలని కూడా పిలవండి పిలిస్తే మేము కూడా మీకు కా కావలసిన విధంగా ప్రభుత్వం విధి విధానాలకి అనుసంధానంగా మేము పనిచేస్తామని చెప్పి తెలియజేస్తాం అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ పురోహిత బ్రాహ్మణ సమాక్షికి ఒక వెబ్సైట్ ఉంది మేము అందరికీ కూడా పురోహిత గుర్తింపు కార్డులు ఉచితంగా ఇస్తున్నాం మీరు మా సమాక్ష సేవలను కూడా వినియోగించుకోవచ్చు మా ఆంధ్రప్రదేశ్ పురోహిత బ్రాహ్మణ సమాక్ష గుర్తింపు కార్డుని ప్రభుత్వం గుర్తించి పుష్కరాల్లో ఆ గుర్తింపు కార్డు మీద పురోహితులు కార్యక్రమ నిర్వహణ చేసుకునే విధంగా ప్రభుత్వం అనుమతించాలని చెప్పేసి ఈరోజు ఏర్పాటు చేసుకున్న పుష్కర పురోహిత సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం